Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state, Jagtial, Dharur, Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి మారుతి సుజుకి ఆల్టో 800 LXI variant, 2013 September, 14 ఫిబ్రవరిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. జనవరి 2029 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంది సార్. ఫిబ్రవరి 2026 వరకు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది, ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్. ఒకసారి వెహికల్ వచ్చి చూసుకోండి సార్. మొత్తం బంపర్ టు బంపర్ చూసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. సార్, వెహికల్ వచ్చేసి ఏపీ వాళ్ళకు పనిచేస్తుంది, తెలంగాణ వాళ్ళకు కూడా పనిచేస్తుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, దాన్ని బట్టి ఫైనల్ అనేది చేయొచ్చు. మధు, వెహికల్ కంప్లీట్ ఒరిజినల్ ఉంది, కాకపోతే మీకు చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి, అవి చూపిస్తాను సార్. బ్యానెట్ పైన చిన్న డెంట్ ఉంది. షెస్ నెంబర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ యాప్రాన్ చెక్ చేసుకోవచ్చండి, ఒరిజినలే ఉంది. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా ఒరిజినలే ఉంది sir. 797 cubic capacity, 800 CC sir. Start చేయమది. చూసుకోవచ్చు సార్. వెహికల్ ఆయిల్ చేంజ్ కూడా వాళ్ళే చేయించి పెట్టడం జరిగింది. అమ్మకానికి పెట్టారు మా దగ్గర. సేల్ పర్పస్ వచ్చింది కమిషన్ బేసిక్లో. ఏసీ ఆన్ చేయి, ఏసీ. ఆఫ్ చేసేసాయి. ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది సార్. విండ్ ప్లేట్ కూడా విజిబుల్ ఉంది, షెస్ నెంబర్ కూడా విజిబుల్ ఉంది, చూసుకోవచ్చు. ఆప్రాన్ లెగ్స్ కానీ ఒరిజినల్ ఉన్నాయి. బ్యానెట్ కూడా షోరూమ్ నుంచి వచ్చింది ఉంది. చిన్న డెంట్ అయింది ఇక్కడ, చూసుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా బెండ్ అయింది. షోరూమ్ బ్యానెట్ కానీ బెండ్ అయితే తీయించడం జరిగింది. అంతకు మించి ఏం లేదు సార్. ఒరిజినల్ బ్యానెట్, ఒరిజినల్ పెయింట్ చూసుకోవచ్చు. చిన్న డెంట్ ఉంది, వీడియోలో చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. వెళ్తావా? ఓకే, చూసుకోవచ్చు సార్. రూఫ్ లైనింగ్ కూడా ఒరిజినలే ఉంది, ఇక్కడ డ్యామేజ్ లేదు. షోరూమ్ నుంచి వచ్చిన గ్లాస్ ఉంది, 2013 గ్లాసే. LXI variant sir. రెండు పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, రెండు మాన్యువల్ ఉంటుంది, సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంటుంది సార్. ఇది ఒరిజినల్ ఓడోమీటర్ చూసుకోవచ్చు. వెహికల్లో టచ్ స్క్రీన్ అనేది వేపించడం జరిగింది సార్. దాదాపు ఒక 12,000 వర్త్ ఉంది ఇది.
రివర్స్ కెమెరా కూడా ఉంది వెహికల్లో. 1,52,000 original odometer sir. AP 01 registration, Andhra Telangana రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఏసీ ఫంక్షన్ మంచి వర్కింగ్లో ఉంది. చిల్డ్ ఏసీ ఉంది. మాన్యువల్ గేర్ బాక్స్, ఎటువంటి నాయిస్ లేదండి. డాష్ బోర్డ్లో ఎటు కూడా ఎటువంటి బ్రోకెన్ లేదు. సీట్ కవర్లు చూసుకోవచ్చు. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. స్టీరింగ్ వీల్లో కూడా ఎటువంటి నాయిస్ లేదు సార్. వెహికల్ సంబంధించిన single key, central lock system ఉంది, చూసుకోవచ్చు. చిన్న ఫ్యామిలీకి బడ్జెట్ వెహికల్ సార్. మంచి మైలేజ్ ఉంటుంది. 20+ అయితే మైలేజ్ వస్తుంది హైవేలో. 5 సీటర్, మాన్యువల్ గేర్ బాక్స్తో ఉంటుంది. పిల్లర్లు ఒరిజినల్ ఉన్నాయండి. బండి అయితే యాక్సిడెంట్ వెహికల్ కాదు సార్. ఒక బానట్ పైన చిన్న డెంట్ ఉన్నది అంతే. సెకండ్ ఓనర్ పేరు మీద ఉందండి. ఇంటీరియర్ కూడా చెక్ చేసుకోవచ్చు. చాలా నీట్గా ఉంది వెహికల్. టైర్లు, బ్యాక్ సైడ్ టైర్లు వచ్చేసి 40% ఉన్నాయి సార్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి రీసెంట్లీ చేంజ్ చేసిన సిల్ టైర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ కూడా చిన్న డెంట్ ఉంది రైట్ సైడ్ ఫ్రంట్ పైన. ఇది కూడా కంపెనీ గ్లాసే సార్, చెక్ చేసుకోవచ్చు. డిక్కీ సైడ్ ఎటువంటి వర్క్ అయితే కాలేదండి, కంపెనీ పంచింగ్సే ఉన్నాయి. ఈ డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. స్టెప్నీ టైరు 100కు 40% ఉంది, చూసుకోవచ్చు. ఈ టైర్ కూడా 40% ఉంది లెఫ్ట్ సైడ్ది. రేర్ టైర్ కంపెనీ గ్లాస్లే ఉన్నాయి, చూసుకోండి సార్. చూసుకోవచ్చు పిల్లర్లు కూడా sir. Right side, left side ఎటువంటి ఏబీసీ పిల్లర్లు ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదండి. మీకు వీడియోలో చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇంటీరియర్ పరంగా కూడా చాలా నీట్గా ఉంది. ఒకసారి ఇంటీరియర్ వాష్ చేయించుకోవాలి. అది పెద్ద మేజర్ వర్క్ ఏం కాదు, పెద్ద ఖర్చు కూడా కాదు. 1000-1500 మా దగ్గర చేసిస్తారు సార్. ఫ్రంట్ రెండు సిల్ టైర్స్ ఉన్నాయి. సస్పెన్సర్లో ఎటువంటి నాయిస్ లేదండి.
Sir, మారుతి Suzuki ఆల్టో 800 LXI, 800 CC sir. 2013 September, 2014 ఫిబ్రవరిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. జనవరి 2029 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. AP registration sir, AP, Telangana రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఫ్యూల్ వచ్చేసి ఓన్లీ పెట్రోల్. మనకు ఎల్పిజి ఆర్సీలో ఉంది కానీ ఎల్పిజి అనేది యూజ్ చేయలేదండి. ఎల్పిజి ట్యాంకీ కానీ ఎల్పిజికి సంబంధించిన కిట్స్ కానీ అవైలబుల్లో లేవు. ఆర్సీలో మాత్రం అప్రూవల్ ఉంది. మీకు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ చూసినట్టయితే ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్ ఉంది 2026 ఫిబ్రవరి వరకు. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 1,85,000 చెప్తున్నారు. వెహికల్ వచ్చి చూసుకోండి, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. రెండు సీల్ టైర్లు ఉన్నాయి, ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది, సెంట్రల్ లాక్ సిస్టమ్, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. ఆ సీట్ కవర్లు కూడా 100కు ఒక 50 టు 60% ఉన్నాయి సార్. నాన్ యాక్సిడెంట్ వెహికల్. మీరు వచ్చి చూసుకొని ఫైనల్ అనేది చేసుకోండి. వెహికల్ డీల్ అయితే 5,000 కమిషన్ తీసుకుంటానండి. Okay sir, thank you for watching. జై హింద్, నమస్తే.